అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తున్నప్పుడు గంగానమ్మకి చద్ది ఆహారం పెడతారు కదండి, చాలామందికి తెలుసు. నేను ఎప్పుడో బాగోనప్పుడే కాకుండా సంవత్సరానికి ఒకసారి గంగానమ్మకి ఖచ్చితంగా జనవరి నెలలో చద్దోపహారం పెడతానని మొక్కుకున్నానండి. ప్రతి సంవత్సరం జనవరి రాగానే మాకు గంగనమ్మకు గుడికి వెళ్ళాలని గుర్తొస్తుంది. సో ఈ సంవత్సరం కూడా మేము అమ్మకి చద్దోపహారం పెట్టుకున్నాము. అదేంటో అర్థం కాదు, కరెక్ట్గా జనవరి వస్తుంది అనగానే పిల్లలకి ఏదో ఒక చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చి మాకు ఖచ్చితంగా గుర్తొస్తుంది ఆ టైంకి. ఇలా సంవత్సరానికి ఒకసారే కాదండి, మీకు కుదిరితే నెలకు ఒకసారి అట్లా అయినా సరే పెట్టుకోవచ్చు. చాలామంది వీక్లీ వన్స్ కూడా వెళ్ళి పెడుతూ ఉంటారు. అలా చద్ది ఆహారం పెట్టడం వల్ల ఇప్పుడు అనారోగ్య సమస్యలు లేకుండా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందండి. మేము మా ఇంటికి దగ్గరలో ఏ ganganamma గుడి ఉంటే ఆ గుడిలో పెడతామండి. లాస్ట్ ఇయర్ మా ఊర్లో, మా అక్క వాళ్ళ ఊర్లో ganganamma చాలా పవర్ఫుల్ అండి. సో అక్కడ పెడతానని మొక్కుకున్నాను నేను. నేను మనసులో ఒక కోరిక కూడా కోరుకున్నాను, అది తీరిందని అక్కడ ganganamma గుడిలోనే పెట్టాము. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను ఆల్రెడీ నా ఛానల్లో. ఈసారి నేను మా ఇంటికి దగ్గరలో అంటే మన విజయవాడ కనకదుర్గమ్మకి పక్కనే నాలుగు స్తంభాల సెంటర్ అని ఉంటుంది కదండి, అక్కడ ganganamma గుడి ఉంది. ఆ గుడిలో పెడదామని వచ్చాము. కానీ మేము వచ్చేసరికి అమ్మవారి గుడి మొత్తం క్లీన్ చేసి అలంకరిస్తున్నారు. ఒక గంట రెండు గంటలు టైం పడుతుంది అన్నారు. అంటే లెవెన్ అయిపోతుందండి. ఆ టైం వరకు వెయిట్ చేస్తానంటే ఉండండి, లేదంటే వేరే గుడిలో పెట్టుకోవచ్చు అన్నారు. అంటే ఆల్రెడీ మన vijayawadaలో వాగు సెంటర్ దగ్గర కూడా ఒక ganganamma గుడి ఉందండి. అక్కడ కూడా మేము చాలాసార్లు పెట్టాము. కాకపోతే వచ్చాం కదా మళ్ళీ తిరిగి వెళ్ళడం ఎందుకులే అనిపించింది. అందులోనూ అమ్మవారికి మొక్కుంది కదా, చీర జాకెట్ అన్నీ తీసుకొని వచ్చాము. ఇంకా మేము తిరిగి వెళ్ళిపోదాము, అంత లేట్ అంటే ఉండలేమేమో అనుకున్నాము, ఎందుకంటే పిల్లలు కూడా ఉన్నారు కదా. వెళ్ళిపోదాం అనే టైంకి అమ్మవారికి చీర కడతానని చెప్పారు. సో ఆ రోజు నిజంగా అమ్మవారి ఈ గుళ్ళోనే చక్కగా పూజ చేయించుకోవాలి అనుకుందేమో, మమ్మల్ని ఉంచేసిందని మేము ఫీల్ అయ్యాము. ఎందుకంటే మేము తెచ్చిన చీర అమ్మవారికి కూడా కట్టారండి, కట్టి నిండుగా అలంకరించారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈలోపు నేను ప్రదక్షిణలు చేస్తున్నాను. వెనకాల ఈ చెట్టు కనిపిస్తుంది కదా మీకు, ఈ పెద్ద చెట్టు వంద సంవత్సరాలండి దీనికి. వందేళ్ళ నుంచి ఈ చెట్టు చాలా పెద్దగా చూసారు కదా ఎంత బ్రాడ్గా ఉందో కింద అంతా కూడా. ఇది వేప రావి రెండు కలిసి ఉన్న చెట్టు అండి. చాలా పెద్ద మొదలు కూడా ఉంది. చాలామంది ఇక్కడ దీపం పెడుతూ ఉంటారు. ఇంట్లో కొన్ని దేవుడి ఫోటోలు ఏవైనా కొత్తగా తెచ్చుకున్నప్పుడు పాతవి తీసేసిన వాళ్ళు చాలామంది ఇక్కడ పెట్టి ఉన్నారండి. సో ఇవన్నీ ఆ ఫొటోసే అనుకుంటా.
కానీ అలా పెట్టకూడదని చెప్తారండి. ఎందుకంటే ఆ ఫోటో ఫ్రేమ్లో ఉన్న గ్లాస్ తీసేసి దానిని నదిలోనే నిమజ్జనం చేయాలని చెప్తారు. ఇలా అయితే పెట్టకూడదని చెప్తారు చాలామంది. ఈ గుడి కూడా చాలా పురాతనమైనదండి. ఇంచుమించు ఒక ఎనభై నుంచి తొంభై ఏళ్ళ గుడి ఇది. ఈ గుడిలో పూజారి వాళ్ళ నానమ్మ గారికి అమ్మవారు మాట్లాడుతూ ఉండేవారంటండి. డైరెక్ట్గానే ఎప్పుడు మాట్లాడుతూ ఒక గుడి కట్టమని ఇక్కడే అమ్మవారిని ప్రతిష్టాపించమని చెప్తూ ఉండేవారంట. కానీ వాళ్ళ నానమ్మ చనిపోయిన తర్వాత ఈ పూజారి గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి కనిపించారంట. ఆయనకి కూడా కనిపించి ఇలానే అమ్మవారు చెప్తుంటే ఇక ఆయన వాళ్ళ ఇంట్లోనే ఒక పక్కగా ఉన్న ఖాళీ స్థలంలో అమ్మవారి విగ్రహాలు చేయించి మూడు విగ్రహాలు ఇక్కడ ప్రతిష్టాపించారండి. ఇది స్టార్టింగ్లో ఒక చిన్న గదిలాగా ఏర్పాటు చేసి అలా పెట్టారంటండి. కానీ పోను పోను భక్తులు ఎక్కువగా అవుతున్నారని కొద్దిగా పెద్దగా చేశారు ఈ గుడిని. కానీ చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ మేమిచ్చిన చీరనే వీళ్ళు మడత పెడుతున్నారండి అమ్మవారికి కట్టడానికి. ఈ అమ్మవారిని అలంకరణ చేసేవాళ్ళు ఆడవాళ్ళే చేస్తారంట అండి. ఆ వంశంలోనే ఉన్న ఆడవాళ్ళు ఉంటారు కదా, అందులో ఒక ఆవిడ చేస్తారంట. ప్రతి వారం ఆవిడ చేస్తారంట అండి. ఆవిడ ఎప్పుడైనా కుదిరినప్పుడు ఇగో ఇక్కడ ఉన్న వీళ్ళిద్దరిలో ఒకరు చేస్తారంట. వీళ్ళు ఏంటంటే వారానికి ఒక్కసారి అమ్మవారికి అభిషేకం చేసి గుడి మొత్తం క్లీన్ చేసుకొని నిండుగా అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ పెట్టి అలంకరించి పూజ చేస్తారు. సో అందుకని ఆదివారం లేట్ అవుతుందంట. వీళ్ళు ఆల్రెడీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ చేస్తారంటండి. కానీ కంప్లీట్ అయ్యేసరికి టెన్ అలా అయిపోతుంది. ఈ గుడి కట్టించింది ఒక పూజారి గారు అని చెప్పాను కదండి. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది ఆయనే. ఈయనకి నూట మూడు సంవత్సరాలండి. ఆల్రెడీ మనం నందూరి గారి వీడియోలో కూడా విన్నాము ఈయన గురించి. సో మేము డైరెక్ట్గా ఆయన దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటే నాకైతే చూపు కూడా తిప్పబుద్ధి కాలేదండి. ఆయన పురాతన కాలంలో దుర్గాదేవి గుళ్ళో జరిగేవి కూడా చెప్తున్నారు. ఆ కాలంలో ఇప్పుడు ఉన్నట్టు ఉండేది కాదంట. పూజ చేసుకొని సాయంత్రం ఆరు గంటల కల్లా తాళం వేసేసుకొని కిందకి దిగిపోయేవారంట. కొండపైన ఎవ్వరూ ఉండేవారు కాదంటండి. చాలా భయంకరంగా అనిపించేదంట అప్పుడు. పంతులు కూడా పూజ చేసుకొని సాయంత్రం ఆరు అవడంతో కిందకు వచ్చేసేవారని చెప్తున్నారు. అమ్మవారి గుడిలో ఏమేం జరిగేవి అవన్నీ కూడా చెప్తున్నారు. వింటుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇక్కడ మీకు ఒరిజినల్ వాయిసే పెట్టేద్దాం అనుకున్నానండి, ఎందుకంటే ఆయన చెప్తున్న విషయాలన్నీ మీరు వింటారని. కాకపోతే నేను కొంచెం దూరంగా ఉన్నాను కదా వీడియో తీసినప్పుడు, ఆయన వాయిస్ చాలా లోగా ఉంది, అందుకని మీకు వినిపించలేకపోతున్నాను. కానీ ఆయనైతే మీకు చూపించగలుగుతున్నాను కదండి. అప్పట్లో ఉదయం అమ్మవారి గుడి పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టైంలో వీళ్ళందరూ ఆ కొండపైన కూర్చొని పాచికలు ఆడుకునే వాళ్ళంటండి. అది కూడా ఆయనే చెప్పారు. అలానే ఈ గుడికి ఇప్పుడు ఏదైతే మనకి నాలుగు స్తంభాలు ఉందో ఈ మార్గం వైపు రావడానికి కూడా భయపడేవారంటండి. దట్టమైన అడవిలాగా ఉండేదంట ఇదంతా కూడా అప్పుడు. కానీ పోను పోను నిదానంగా కొండ చుట్టూ మార్గం కావాలి కదా, దాన్ని అలా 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 వెడల్పు చేసుకుంటూ రోడ్ వేసుకుంటూ వచ్చారంట.
అమ్మవారి గుడికి వచ్చిన వాళ్ళు అట్నుంచి అటే వెళ్ళిపోయేవారంటండి. ఇటువైపు అయితే ఎవరూ వచ్చేవాళ్ళు కాదంట. చూడండి అమ్మవారిని ఎంత నిండుగా అలంకరించారో. నాకైతే మన vijayawada గుళ్ళో గర్భగుడిలో ఉన్న అమ్మవారిని చూస్తున్నట్టే అనిపించింది. అంత కలగా అనిపించింది అమ్మవారు. అక్కడ ఎదురుగా కూర్చొని ఒక అక్క రెడీ చేశారండి, చాలా బాగా రెడీ చేశారు. అమ్మవారిని ఇలా రెడీ చేయడానికి ఒక one one and half hour time పట్టింది కదా. ఈ గ్యాప్లో మేము బయట కూర్చున్నాం కదా, ఆ గ్యాప్లో ఆ పంతులు గారు చెప్తున్న మాటలన్నీ కూడా వింటూ ఉన్నాము. సో టైం అయితే అస్సలు తెలియలేదండి, గడిచిపోయింది. ఈలోపే రెడీ చేసామని చెప్పి చెప్పారు. ఇంకా మేము తెచ్చిన నైవేద్యం అవన్నీ తీసుకొని అమ్మవారి దగ్గరకు వచ్చేలోపు చూశారు కదా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసారు. వీళ్ళకి ఆల్రెడీ తెలుసు కదా అమ్మవారు టెన్ థర్టీకి అలా అలంకరిస్తారని, అందుకని వీళ్ళందరూ టెన్ థర్టీకే వచ్చారండి. మాకు తెలియదు కాబట్టి మేము ఎర్లీ మార్నింగ్ సెవెన్కే వచ్చేసాము. ముందుగా నిండుగా ఇలా అలంకరించిన తర్వాత ఈ పంతులు గారు వాళ్ళ కుటుంబీకులే పూజ చేస్తారంటండి. అమ్మవారికి చదోపారం పెట్టి ముందు వాళ్ళే పూజ చేస్తారంట. ఆ తర్వాత ఎవరైతే నైవేద్యం తెచ్చారో అమ్మవారికి చద్ది ఆహారం తెచ్చిన వాళ్ళందరి నైవేద్యాలు తీసుకొని అమ్మవారి ముందు విస్తరిలో బోర్లించి వాటన్నిటినీ కూడా నైవేద్యంగా చూపించారు అమ్మవారికి. విన్నారు కదండి, ఇక్కడ ఇలా నిండుగా ధూపం వేసి ఆ గంటల సౌండ్ అవి వింటుంటే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయండి, అట్లా అనిపించింది. చూడండి ఎంత కలగా అమ్మవారిని నిండుగా అలంకరించారు. గుడి ఎంత చిన్నదా కాదండి, అమ్మవారు ఎంత కలగా ఉన్నారన్నదే మనం గుళ్ళో వెళ్ళగానే ముందు ఆ దేవతలో ఉన్న కళనే చూస్తాం కదా. నాకు చాలా బాగా నచ్చింది అమ్మవారు. పక్కన అటుపక్క ఇటుపక్క రెండు చిన్న చిన్న అమ్మవార్లను కూడా ప్రతిష్టాపించారండి. అలాగే మేము తెచ్చిన నైవేద్యాలన్నీ ఇదిగో ఇలా పెట్టి నైవేద్యం చూపించారు. అలాగే గుడిని కూడా చాలా నిండుగా నిమ్మకాయల దండ, బంతిపూల మాలలు ఇవన్నీ వేసి ఈ పైన అందరూ దేవతలే ఉన్నారండి. చాలా బాగా అలంకరించారు. ఈ చద్ది ఆహారం ఎవరైనా పెట్టాలి అనుకుంటే ముందు రోజు నైటే చేయాలండి. నైట్ మనం పెరుగన్న అన్నం వండి ఆ తొలికుండు అన్నంలో పెరుగు సారీ మరగపెట్టిన పాలు కొద్దిగా పెరుగు వేసి బాగా కలిపేసి అందులో ఉప్పు వేయకూడదండి. అలా కలిపిన దాన్ని ఎర్లీ మార్నింగ్కి పెరుగు కూడా తోడుకుంటుంది కదా, సో దాన్ని చద్ది ఆహారం అంటారు. అంటే నైట్ అంతా అలా పెట్టిన ఆహారం ఫర్మెంట్ అయి ఉంటుందన్నమాట. ఆ ఫర్మెంటెడ్ రైస్ తినడం వలన మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
అందుకని.
పూర్వకాలంలో ganganammaకి ఇలా చద్ది ఆహారం పెట్టాలని చెప్పారండి. ఇలా మనం నైట్ ప్రిపేర్ చేసిన చద్ది ఆహారంలో ఒక రెండు ఉల్లిగడ్డలు, పైన తొక్క తీసిన ఉల్లిగడ్డలు, చిన్న బెల్లం ముక్క పెట్టి అమ్మవారి గుళ్ళో నైవేద్యంగా పెట్టాలి. ఇది ప్రసాదంగా ఖచ్చితంగా మనం తిరిగి ఇంటికి తెచ్చుకోవాలండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తినాలి. మేము అనుకోలేదండి అసలు ఇక్కడ పూజ చేయించుకుంటామని, కానీ అమ్మవారు అనుకుంది కాబట్టి మేము చేయగలిగాము. మేము తెచ్చిన చీర అమ్మవారికి అలంకరించారు కదా, మాకు ఇంకా సంతోషంగా అనిపించింది. ఆ తల్లి అనుకుంటే ఏదైనా చేస్తుందండి. నిజంగా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది, అయినా సరే మాకు ఏం స్ట్రెయిన్ అనిపించలేదు.
చిన్నపిల్లలు ఉన్నవాళ్ళే కాదండి, పెద్దవాళ్ళకి అనారోగ్యంగా ఉన్నా కూడా గంగానమ్మకి చద్దోపారం పెడతానని మొక్కుకుంటే తప్పకుండా ఆరోగ్యంగా ఉంటారండి. అనారోగ్య సమస్య ఏదైనా తీరిపోతుంది. ముఖ్యంగా మనకి ఒక్కొక్క టైంలో పొంగు చల్లడం ఇలాంటివి వస్తాయి కదా, ఇవి రాకుండా ఉంటాయండి. పిల్లలు ఉన్నవాళ్ళు అమ్మవారికి మొక్కుకుని చద్దోపారం పెడితే అలా పొంగు చల్లడం కానీ అమ్మవారు రావడం కానీ ఇవి అసలు రావండి. ఈ సమస్యలు పిల్లలకి లేకుండా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ఏమైనా అనారోగ్య సమస్యలు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఉంటే మీ ఊరి గ్రామ దేవతకి ఇలా చద్దోపారం పసుపు కుంకుమలు సమర్పించండి. గ్రామ దేవత లేని ఊరంటూ ఉండదండి. ప్రతి ఊర్లో తప్పకుండా గ్రామ దేవత ఉంటుంది. ఆ ఊరిని రక్షిస్తూ కూడా ఆ ఊరి చివరిలో గ్రామదేవత alayam తప్పకుండా ఉంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ఇంట్లో కానీ ఊర్లో ఉన్న వాళ్ళని కానీ అడిగి తెలుసుకొని వెళ్ళి చద్దోపారం పెట్టండి. అలాగే మీ ఊరి గ్రామదేవత ఎవరో తప్పకుండా నాతో చెప్పండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః.